హాయ్. నిన్న దర్శకుల సంఘం వారు డైరెక్టర్స్ డే చేశారు. యాక్చువల్గా డైరెక్టర్స్ డే దాసరి నారాయణరావు గారి బర్త్డే అయిన మే 4వ తారీఖు జరగాల్సింది. ఆ రోజున పోలీస్ పర్మిషన్ లేక ఎలక్షన్స్ వల్ల అది పోస్ట్పోన్ అయ్యి నిన్నటి జరిగింది. లాల్ బహదూర్ స్టేడియంలో చేశారు. నిజంగా మెచ్చుకోవాల్సిన విషయం ఒకటి ఏంటంటే, మదర్స్ డే, ఫాదర్స్ డే, ఆ డే, ఈ డే, లవర్స్ డే, ప్రతిరోజు టీచర్స్ డే, ఇట్లా రకరకాల ప్రతిదానికి ఒక డే ఉంది. డైరెక్టర్లకు ఒక రోజు లేదు. అది దాసరి నారాయణరావు గారి బర్త్డే రోజు. దాసరి నారాయణరావు గారు ఎందుకు దాసరి నారాయణరావు గారు అంటే 152, 53 సినిమాలు ఎన్నో చేశారు మొత్తం. ఫస్ట్ పాయింట్, ఒకే సంవత్సరంలో 15 సినిమాలు డైరెక్ట్ చేశారు. అంటే which is humanly impossible. ఇప్పుడు నెలకి, ఇప్పుడు ఇవాళ సినిమాలు చూస్తుంటే 300 రోజులు, 500 రోజులు, 600 రోజులు చేసే రోజుల్లో ఆయన ఆ రోజుల్లో 365 రోజుల్లో 15 సినిమాలు రిలీజ్ చేయగలిగారంటే ఆయన అసలు మనిషా ఇంకేమన్నా ఆలోచించండి మీరు. సో అలాంటి దాసరి నారాయణరావు గారు ఆయన లైఫ్ స్పాన్లో 152, 54 సినిమాలు ఏమో చేసి రికార్డ్ చేశారు. ప్లస్ డైరెక్టర్కి మొదటి నుంచి వాల్యూ ఉంది, లేదని నేను అన్నాను. కేవీ రెడ్డి గారు ఆ రోజుల్లో డైరెక్టర్లే ఇది. ఈవెన్ రామారావు, నాగేశ్వరరావు కూడా సెట్లోకి వెళ్ళే ముందు డైరెక్టర్గా దండం పెట్టి లోపలికి వెళ్ళేవారు. ఆ రెస్పెక్ట్ ఈవెన్ కృష్ణ గారు, శోభన్ బాబు గారు లాంటి వాళ్ళు కూడా ఆ రెస్పెక్ట్ ఉండేది అప్పట్లో. తర్వాత తర్వాత జనరేషన్స్లో స్లోగా వెళ్ళిపోయి డైరెక్టర్ ఒక ఇదైపోయింది. ఇవాళ ఒక rajamouli గారిని వదిలిపెడితే మిగిలిన వాళ్ళందరి పరిస్థితి అట్లాగే ఉంటుంది. అయితే ఈ డైరెక్టర్స్కి అందరికీ ఒక గౌరవం తెచ్చిన దాసరి నారాయణరావు గారి పేరు మీద డైరెక్టర్స్ డే చేశారు ఆయన బర్త్డేకి. అది ఆ రోజు చేయకి వాళ్ళు చేశారు. దీంట్లో స్పెషల్ ఏంటంటే, చేయటం స్పెషల్ కాదు, ఫంక్షన్ చేయటం అనేది స్పెషల్ కాదు. ఫంక్షన్ ఎవరైనా చేస్తారు, ఎన్నో చేస్తారు ఫంక్షన్స్. ఈ పర్టికులర్ ఫంక్షన్లో సినిమా ఇండస్ట్రీలో డైరెక్టర్ని కెప్టెన్ ఆఫ్ the ship అంటారు. డైరెక్టర్ని కెప్టెన్ ఆఫ్ the ship అంటే డైరెక్టరు మొత్తం సినిమా యాక్టర్లను అందరినీ కంట్రోల్ చేస్తారు. ఇప్పుడు మనకి rajamouli గారి దగ్గర నుంచి చిన్నవాళ్ళ దాకా అందరూ నేను కూడా నాలాంటి వాళ్ళు కూడా దీంట్లో ఇంకా మెంబర్స్. సో ఇది ఇండస్ట్రీ అంతా మా చేతుల్లో ఉంది అని మీలాంటి వాళ్ళంతా అనుకుంటారు. అలా ఉన్న మా చేతుల్లో ఉన్న ఇండస్ట్రీ అంటే మొత్తం ఆర్టిస్టులను తెచ్చి మేము చేయొచ్చు, షో చేసి ఉండొచ్చు. కానీ మా వాళ్ళంతా కలిసి ఒక నావల్ ఐడియా, ఫస్ట్ దాసరి నారాయణరావు గారి ఈ డైరెక్టర్స్ డేని ప్రపంచవ్యాప్తంగా చేయాలి అనే ఉద్దేశంతో చేశారు అనేది ఫస్ట్ అభినందించాల్సిన విషయం మా ఇప్పుడున్న రన్నింగ్ సంఘాన్ని.
అండ్ రన్నింగ్ కమిటీని. అలాగే వాళ్ళు ఇంకొక ఇన్నోవేటివ్గా ఏం చేశారంటే, మామూలుగా డ్యాన్స్లు, ఫైట్లు అటువంటివన్నీ చేయొచ్చు, కానీ ఆర్టిస్టులను తీసుకొచ్చి చేయొచ్చు. ఎందుకంటే క్యాప్టెన్ ఆఫ్ the ship కాబట్టి ప్రతి డైరెక్టర్ rajamouli గారి దగ్గర నుంచి అందరూ ఉన్నారు కాబట్టి ఎవరు కావాలని తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. అంటే కొంచెం ఇబ్బంది పెట్టైనా తెచ్చుకోగలిగే ఉండేవారేమో. కానీ వీళ్ళు ఎవరిని తెచ్చుకుంటానికి ట్రై చేయకుండా వీళ్ళే యాక్ట్ చేశారు, వీళ్ళే డ్యాన్సులు చేశారు, వీళ్ళే ఫైట్లు చేశారు, వీళ్ళే స్కిట్లు వేశారు. సో దానికి ఈ చేసిన ఫంక్షన్కి కూడా నిజంగా జనం కూడా విపరీతంగా వచ్చారు. ఈ లాల్ బహదూర్ స్టేడియంలో చేయటం, వీళ్ళు వేసి మేమే వేసి, సారీ వీళ్ళు అంటాం తప్పు, సారీ నేను కూడా మెంబర్నే కాబట్టి మేమే దాంట్లో వేషాలు వేసి మేమే డ్యాన్సులు చేసి మేమే ఫైట్లు చేస్తూ ఉంటే జనం వస్తారు అని నమ్మి చేసిన ఈ కమిటీకి వీరశంకర్ అండ్ టీమ్, అలాగే అనిల్ రావిపూడి అండ్ టీమ్, వాళ్ళు కల్చరల్ కమిటీ వాళ్ళు, వీళ్ళని నిజంగా అభినందించాలి. ధైర్యంగా చేశారు, సక్సెస్ఫుల్గా చేశారు. రాత్రి 11 దాకా ప్రోగ్రాం అద్భుతంగా నడిచింది, సక్సెస్ఫుల్గా నడిచింది. సో డైరెక్టర్లు ఏదైనా చేయగలరు అని చూపించడం అనమాట ఒక రకంగా. సో డైరెక్టర్స్ డేని ఇంత ఘనంగా చేసిన ఆ మొత్తం టీంని అభినందిస్తున్నాను. భవిష్యత్తులో మే 4వ తారీఖు దాసరి నారాయణ గారి బర్త్డే రోజు ఇవన్నీ చేయాలని, అది కూడా చేసేవాళ్ళు అందరూ రకరకాలుగా చేస్తున్నారు. 1వ తారీఖు నుంచి 5వ తారీఖు 6వ తారీఖు దాకా చాలామంది చేస్తున్నారు. అలా కాకుండా అందరూ ఒకే రోజు పెట్టుకొని చేస్తే బాగుంటుంది. సో ఇంకా ఘనంగా చేయాలని, ఇంకా బాగా చేయాలని కోరుకుంటూ మళ్ళీ డైరెక్టర్ అసోసియేషన్ మెంబర్స్ అందరినీ, పర్టికులర్గా ఆర్గనైజ్ చేసిన కమిటీని, కల్చరల్ కమిటీని అందరినీ అభినందిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.